హాయ్ అండి, ఈరోజు మన ఇంట్లోనే గరం మసాలా తయారు చేసుకోవటం ఎలాగో చూద్దాము. గరం మసాలాకి ఏమేమి కావాలో మన వీడియోలో చూద్దామండి. ముందుగా ఇదిగోండి ధనియాలు తీసుకున్నాను నేను, అరకప్పు తీసుకున్నానండి పెద్ద బౌల్ తోటి. ఇదిగోండి చెక్క, మొగ్గ, జీలకర్ర, సాజీరా, మిరియాలండి, ఎండుమిర్చి ఒక ఏడెనిమిది తీసుకోండి, చిన్న చిన్ని బిర్యానీ ఆకులు, ఇది జాజికాయ, యాలుక్కాయలు, మరాఠీ మొగ్గండి, ఇవి సోంపు, జాపత్రి, అనాస పువ్వు అండి. ఇంతవరకు నేను ఇంట్లో ఉన్న వరకు తీసుకుంటున్నానండి. ఇంకా వేరే కూడా ఉంటాయండి కొన్ని, ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అవి తీసి మరి అవి కూడా కలిపి తయారు చేసుకోండి, బాగుంటుంది. మరి ఇవన్నీ కూడా వేసి గరం మసాలా తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. ఇప్పుడండి ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీదండి ఈ ధనియాలు ఫ్రై చేద్దాము. ధనియాలు ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, ఎందుకంటే అరుగుదలకు మంచిది కాబట్టి మరి వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర గసగసాలు ఉన్నా గసగసాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి. యాలక్కాయలు ఈ గ్రీన్వి కాకుండా వేరే యాలక్కాయలు కూడా ఉంటాయండి, అవి కూడా వేసుకోవచ్చు. మరి మాడనేయకుండా దోరగా వేయించుకోండి ధనియాలు అయితే. మరి సిమ్లోనే పెట్టేసి స్టవ్. ఇదిగోండి మనం తీసుకున్నాం కదా, ఇవన్నీ కూడా అండి కొంచెం కొంచెంగా వేసుకుందామండి. ఈ చెక్కలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం చిన్న చిన్నవి కట్ చేసుకోండి. ఇది ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, చక్కగా బయట కొనకుండా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట నాన్ వెజెస్లోకి. ఇవి వేసేద్దామండి. ఈ అనాస ఫ్లవర్స్ నేనైతే నాలుగు తీసుకున్నానండి. అదే రీతిగా మరాఠీ మొగ్గ మొగ్గలండి, మిరియాలు, ఇవన్నీ కూడా దీంట్లోనే వేసేయచ్చండి, ఏం కాదు. సన్న మంట మీద సిమ్లోనే వేయిస్తున్నాం కాబట్టి ఇవేమి మాడవు. ఇంక తర్వాత నేను ఎండుమిర్చి కూడా మొత్తం కూడా వేసేస్తున్నానండి దీంట్లోన. ఇదిగోండి సన్న మంట మీద చక్కగా వేయించుకుందామండి, మంచి స్మెల్ వస్తుంది. చక్కగా వేగిపోతున్నాయండి. సిమ్లోనే వేయించుకోండి, పెద్ద మంట అయితే పెట్టద్దండి, ఎందుకంటే మాడిపోతాయి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా వేయించుకోవచ్చు, కానీ ధనియాలు వేగుతుంటాయి కదా, ఆ వేడికి చక్కగా ఇవి బాగా వేగుతాయి. దీంట్లో కొంచెం నేను కళ్ళుప్పు తీసుకుంటానండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం తీసుకుంటాను. ఇదిగోండి కొంచెం తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఎందుకంటే దాంట్లో తడి లేకుండా, కళ్ళుప్పులో తడి లేకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉన్నావు కానీ పాడవకుండా ఉంటుందన్నమాట సాల్ట్ తీసుకోవటం వల్ల. ఇంకా సరిపోతుందండి, వేగిపోయినాయి. ఇంక మనం దీన్ని ఏం చేయాలంటే ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ కంప్లీట్గా మనం స్టవ్ ఆపేసేసి దీన్ని ఇలాగే చల్లారనిద్దామండి. ఎందుకంటే చల్లారటం వల్ల ఏమవుతుందంటే చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకుందాము. దానివల్ల మనం వేడి మీద వేసేసాం అనుకోండి, అది వేడికి ఆవిరిలాగా వచ్చేసి దాని మీద తడి వస్తుంది అన్నమాట అది మిక్సీ జార్లోన. కాబట్టి అలా రాకుండా మనం దీన్ని ఏం చేయాలంటే చల్లారనిద్దాం బాగా. ఈ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసామనుకో మనకి మసాలా అంతా కూడా చక్క చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఆరనివ్వాలండి, బాగా చల్లారితేనే బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇంక ఇప్పుడు ఇది మిక్సీ మిక్సీ వేద్దామండి, పొడి వేద్దాము. పొడి వేసుకొచ్చి మీకు చూపిస్తాను, వీడియో తీద్దాం. రెడీ అయిపోయిందండి మన గరం మసాలా. చూసారా చూసారా చక్క మెత్తగా వచ్చేసింది. ఈ గరం మసాలాని మనం ఒక బౌల్లోకి మనం ఇలాగా స్టాక్ పెట్టుకోవటమేనండి. మన ఇష్టం అండి, మనం వాడే విధానాన్ని బట్టి ఉండిద్దండి. ఎక్కువగా డైలీ వాడే వాడే వాళ్ళకైతే త్వరగా అయిపోతుంది. లేదంటే ఇది నాలుగైదు నెలలు, ఐదారు నెలలు, సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది. కాకపోతే ఒక మూతున్న బౌల్లోకి వేసి చక్కగా పెట్టుకోండి. ఎక్కువ రోజు ఎక్కువ రోజులు నెలల పాటుగా మనకి ఈ మసాలా నిల్వ ఉంటుందన్నమాట. నాన్ వెజ్లోకి ఎక్కువగా చికెను మటన్లోకి వాడుకోవటానికి చక్కగా బాగా పనిచేస్తుందండి ఇది. మాత్రం ఏదైనా కానీ నాన్ వెజ్ ఆ వాటిలోకి ఈ మసాలా చాలా చక్కగా పనిచేస్తుందండి. తప్పకుండా మీ ఇంట్లోనే బయట ఏదేదో కొంటుంటామండి, మరి ఇంకేమేం కలుపుతారో మనకు తెలియదు కదా. మన కళ్ళతో మన ఇంట్లో స్వయంగా చక్కగా మంచిగా ఈ రీతిగా మనం గరం మసాలాని ఇంట్లోనే తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా మీ యొక్క ఇంట్లోనండి ఈ స్టైల్లోన గరం మసాలాని ఇంట్లోనే తయారు చేసుకోవడానికి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.